Uppal వేదికగా జరిగిన RR సన్ రైజర్స్ మ్యాచ్లో అయితే సన్ రైజర్స్ విజయం సాధించింది మనం చూసుకోవచ్చు. మొదట బ్యాటింగ్ చేసిన SRH అయితే భారీ స్కోర్ సాధించింది మనం చూసుకోవచ్చు. ishan kishan, ట్రావిస్ head, అలాగే Abhishek Sharma కూడా, అలాగే మన క్లాసెన్ కూడా చాలా చక్కగా ఆడారు. దాదాపు 286 స్కోర్ అంటే భారీ స్కోర్ సాధించారు. ఈ లక్ష్యం ఛేదనకు దిగిన RR అయితే తొలుత వికెట్లు కోల్పోయినప్పటికీ తర్వాత ధ్రువ్ Jurel కావచ్చు, అలాగే సంజు సామ్సన్ కావచ్చు చాలా చక్కగా ఆడారు. ఒక దశలో అంటే లక్ష్యాన్ని ఛేదించే దిశగా వెళ్తున్నప్పటికీ కూడా ఆ తర్వాత వికెట్లు కోల్పోవడం అంటే స్కోర్ అంటే రన్ రేట్ ఎక్కువ ఉండడంతో అయితే రన్లు సాధించే క్రమంలో అయితే సంజు సామ్సన్ అవుట్ కావడం, ఆ తర్వాత ధ్రువ్ Jurel కూడా అవుట్ కావడంతో అయితే RR ఓటమి ఖాయమైపోయింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ అయితే చాలా చక్కగా ఆడారు, ఆ సెంచరీ కూడా చేశారు. మనం చూసుకున్నట్లయితే గతంలో ముంబై ఇండియన్స్ తరఫున ఆయన ఇషాన్ కిషన్ అయితే చాలా అంటే పర్ఫార్మెన్స్ లేకపోవడంతో అయితే ముంబై ఇండియన్స్ అయితే అతన్ని వదులుకుంది. కానీ తాజాగా SRH లోకి వచ్చిన చక్కగా ఆడారు, సెంచరీ కూడా పూర్తి చేసుకున్నారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే బౌలింగ్లో కొత్తగా మనం చూసుకున్నట్లయితే సిమర్జిత్ సింగ్ అలాగే మహమ్మద్ షమి కూడా వచ్చారు. సో వీరు కూడా చక్కగా బౌలింగ్ చేశారు. ముఖ్యంగా సిమర్జిత్ సింగ్ అయితే తన మొదటి ఓవర్లో వికెట్ తీయడంతో అయితే RR ను దెబ్బతీసే ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత RR పుంజుకున్నప్పటికీ కూడా రన్ రేట్ ఎక్కువ సాధించే రన్ రేట్ ఎక్కువ ఉండడంతో అయితే ఆ వికెట్ కోల్పోవడం జరిగింది. దీంతో అయితే RR ఓటమి ఖాయమైపోయింది. మనం చూసుకున్నట్లయితే భారీ స్కోర్ అని మనం చెప్పుకోవచ్చు. గత ఐపీఎల్ సీజన్లో కూడా SRH Sunrisers Hyderabad కూడా మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్లు సాధించింది. ఇప్పుడు కూడా మొదటి బ్యాటింగ్ చేయడం కూడా జట్టు కలిసి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ చూసిన ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. How your feel about SRH win?
It's good. It was a good match.
Okay, Ishan Kishan century చేస్తారు అనుకున్నారు? Are you expected?
No, we did not expect, but we are very happy for the century.
Super match. We enjoyed a lot.
One second brother, SRH గెలిచింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చెప్పండి. ఫీల్ అవుతున్నట్టు
హ్యాపీ
చాలా హ్యాపీగా ఉంది SRH గెలిచినందుకు.
అంటే చాలా మంది ఎక్స్పెక్ట్ చేసి SRH గెలుస్తుందని.
ఎక్స్పెక్ట్ చేసాం.
మొదటి బ్యాటింగ్ చేయడం మన జట్టు కలిసి వచ్చింది, SRH కలిసి వచ్చిందా?
అవును, ఫేస్ బ్యాటింగ్ వల్ల బాగా ప్లస్ అయింది. అంటే మనిషితో ఎంజాయ్మెంట్ కూడా అయింది బాగా.
అవును, అంటే హైలైట్ చూసినట్టుందా, మ్యాచ్ చూసినట్టుందా?
హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అసలు రన్స్ తీయలేదు, సిక్స్లు ఫోర్లే.
అంతేనా?
అన్ని బౌండరీస్.
కానీ ఇషాన్ షూర్ అయితే బాగా ఆడాడు. ఇషాన్
ఓకే, MI లో ఉన్నప్పుడు ఎట్లా ఆడాడు, ఇక్కడ ఎట్లా ఆడాడు?
అదే చూపించాడు కదా. ఇప్పుడు MI వాళ్ళు పక్కన పెట్టారు కదా, సన్ రైజ్ తీసుకున్నాక అందుకే what is what అనేది చూపించాడు కదా.
ఓకే, రాజస్థాన్ రాయల్స్ ఎలా ఆడింది?
బాగా చూపించింది. రాజస్థాన్ అది కూడా మంచి స్టఫ్ ఇచ్చింది.
కొంచెం వాళ్ళ ఫీల్డింగ్ బాగాలేదు అంటున్నారు, ఏమంటున్నారు?
అది స్టార్టింగే కదా, ఇంకా సెకండ్ మ్యాచే కదా.
ఓకే,
ఇంకో 10 మ్యాచెస్ అయితే మనకి ఏమేమి టీములు ముందుకు వస్తుంది క్లారిటీ వస్తుంది.
క్లారిటీ వస్తుంది. అంటే టైటిల్ ఎవరు గెలుస్తారనేది కూడా ఒక క్లారిటీ రావాలంటే టైం పడుతుందా?
టైం పడుతుంది.
SRH
SRH title గెలిచింది.
99% chance.
How your feel about SRH win?
The match was very competitive and it was very nice.
Very war one side, war one side, one side match, one side match.
Huh? Ah, one side.
Are expected Ishan Kishan did century? Are expected?
Not expected, but
Actually, previous season he played to Mumbai Indians, now played to SRH.
SRH.
Yeah,
The team was very nice actually.
and the RR player also did well play.
Yes.
Yeah. How you which team will win the title in IPL 2025?
SRH.
SRH.
Why are saying?
I like all the players. So
Travis Head.
Travis Head, Abhishek Sharma, and Cummins.
Who played player in SRH?
Abhishek Sharma.
Abhishek Sharma. Why? Oh, <laughs> Abhishek Sharma jersey you wear.
He plays really well.
Yeah. Today Abhishek Sharma, how do you?
He did a nice job, but got out.
Yeah, how you feel about SRH win?
The match was very nice.
Very nice. You play cricket?
Yes.
Yes. You batting or Batting.
Batting.
Are you expected to SRH win this match? Are you expected?
Yes, I won.
Why? Why?
Because of head. That.
Okay, head. Abhishek Sharma.
Yes.
Heinrich Klaasen.
Cummins. Yes.
Okay. RR players also played well, huh? RR
Yes. They played well, but they lose match.
చింపి పడేసినాం.
చింపడేసిరా?
Next time 300 fix.
300 loading.
Match చూసిరా, లేట్ చూసిరా?
మ్యాచ్ ఫస్ట్ కెళ్ళి మొత్తం చూసి వచ్చినాం మేము.
అంతేనా?
300 పక్కా.
చూసినా కొట్టిరు మనోళ్ళు.
మనలో సూపర్ ఆడారు అన్న, నెంబర్ 1 ఆడారు, చాలా బాగా ఆడారు.
Come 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 Imran భాయ్, ఇమ్రాన్ భాయ్.
ఎంత కొట్టిరు మనోళ్ళు?
288.
86.
86, 86.
సెంచరీ ఎవరు చేసిర్రు?
ishan kishan. ishan kishan.
ఖుషిలా మొత్తం మర్చిపోయినా, ఎంత కొట్టింది మొత్తం సిక్స్లు ఫోర్లు మజా వచ్చింది. హైదరాబాద్ గెలిచింది కదా. 300 300 కొట్టాలని ఉండే, కానీ ఒక 10-12 తక్కువ కొట్టిరు. నెక్స్ట్ మ్యాచ్ కి 27 కి 300 ఖచ్చితంగా కొట్టాలి, కొడదాం ఇన్షాల్లా.
బాగా ఆడారు.
ఇది ఏం ఛానల్ ఉంది?
Oneindia Telugu.
ये चैनल की तरफ से हम Hyderabad को जो है ना welcome बोलेंगे और खुश है हम उससे। ठीक है, ओके, ऑल the best.